ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
మరి మన అల్లు అరవింద్ గారు సారీ చెప్పారు, దానికి రీజన్స్ ఏమై ఉంటాయి అంటారు?
అరవింద్ గారిని ఈ మధ్య కాలంలో తెగ ట్రోల్ చేసేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో తెలియట్లా. ఇష్టం ఉన్నట్టు ఈయన మెగా ఫ్యామిలీకి యాంటీ, విడిపోయారు వీళ్ళు, పెద్ద గొడవలు ఉన్నాయి వీళ్ళ మధ్యలో, అసలు మామూలు గొడవలు కాదు ఆ రేంజ్లో. ఫస్ట్ క్రోనలాజికల్ ఆర్డర్లో రీసెంట్ డేస్ మనం మాట్లాడుకుంటే and last 2 or 3 press meets. ఒకటి, దిల్ రాజు గారిని అడ్డం పెట్టుకొని గేమ్ చేంజర్ గురించి అవమానించేలా మాట్లాడాడు, కావాలనే రామ్ చరణ్ గురించి ఇలా అన్నాడు అని ఒక న్యూస్. అప్పుడెప్పుడో చిరుత సినిమా గురించి కూడా ఏదో కావాలని అన్నాడు, టార్గెట్ చేస్తున్నాడు అన్నారు. ఆయన ఏమన్నాడు? ఏమల్లా, ఇతను 100 సినిమాలు చేసినటువంటి సీనియర్ ప్రొడ్యూసర్, ఎత్తులు పల్లాలు బాగా తెలుసు, 10 పైసలు పోతే ఎలా ఉంటుంది, 10 పైసలు వస్తే ఎలా ఉంటుందో కూడా అన్నీ తెలుసు. జీవితాలు జీవితాలు సర్వనాశనం చేసుకున్న నిర్మాతల్ని ఎంతోమందిని చూశాడు ఈయన సర్వీస్లో.
అవును.
మహా మహా ఓటమిలు చూశాడు, మహా మహా గెలుపులు చూశాడు, ఎన్నో కోట్లు పోగొట్టుకున్నాడు, కోట్లు బోల్డ్ అనే ఆస్తులు పోగొట్టాడు, బోల్డ్ అనే ఆస్తులు కొనుక్కున్నాడు. అట్లాంటి దిగ్గజం. నెక్స్ట్ దిల్ రాజు ఎగ్జిబిషన్ రంగంలోను డిస్ట్రిబ్యూషన్ రంగంలోను సినిమాలు బోల్డ్ అన్ని కొని ఎన్నో లాసులు చూశాడు, ఎన్నో ప్రాఫిట్లు చూశాడు. ఇప్పుడు ఒక పెద్ద నిర్మాత. ఇట్లాంటి ఇద్దరు నిర్మాతలు ఉన్నప్పుడు బిజినెస్ గురించే మాట్లాడుకుంటారు. ఏమన్నాడు పాపమైన, మొన్నే 2 సినిమాలు రిలీజ్ చేసుకున్నాడు. ఓ సినిమా పోయింది, ఇంకో సినిమాలో ఎంతైతే పోయిందో అంతకంత సంపాదించుకున్నాడు అది అని ఈయనను పొగిడాడు అంతే. వీళ్ళు ఇదంతా పక్కన పెట్టేసి ఓ సినిమా పోయింది, ఏ సినిమా అంటే మా సినిమే కదా పోయింది, కావాలనే మా అమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అన్నాడు. ఇక్కడ ఈ గొప్పతనం అంతా ఏటో అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ బన్నీ డ్యాన్స్ వాళ్ళ అమ్మ దగ్గర నేర్చుకున్నాడు అని ఒక కామెంట్ తండేల్ ప్రమోషన్స్లో భాగంగా. అదేంటి చిరంజీవిని కదా చూసిన డ్యాన్స్ నేర్చుకుంది, వాళ్ళ అమ్మ అంటాడేంటి అంటే వీళ్ళకి చిరంజీవి పేరు చెప్పడం ఇష్టం లేదనో కావాలని ఇలా చేశాడేమో అదేమో ఇదేమో అని పిచ్చి పిచ్చి రాతలు. అసలు జరిగింది ఏంటంటవా, తల్లి డ్యాన్స్ నేర్పింది, నేర్పి పెంచింది, పెంచిన తర్వాత పెరిగిన తర్వాత ఈయనకి ఇలా ఈయనలా చేస్తే బాగుండు, ఆయనలా చేస్తే బాగుండు అని ఇన్స్పిరేషన్గా చిరంజీవి గారిని తీసుకున్నాడు. అంతేగా, తల్లేగా నేర్పింది, తల్లి ఒక డ్యాన్సర్, తల్లి ఒక విద్య నేర్పింది.
అవును.
ఆ విద్యని ఆయనలా చేస్తే బాగుంటుంది, ఈయనలా చేస్తే బాగుంటుంది, ఆయన కంటే బాగా చేస్తే బాగుంటుంది అని ఆయన ఇన్స్పైర్ అయ్యాడు. ఇన్స్పైర్ అవ్వడం వేరు, నేర్పడం వేరు.
తల్లి నేర్పిందని తండ్రి చెబుతుంటే ఇంకెవడి పేరో చెప్పలేదని చెప్పి మూడో వాళ్ళు వచ్చి, థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి గొడవ చేయడం ఏంటి నాకు అసలు అర్థం కాల. చాలా చిల్లర ఇష్యూ ఇది. తల్లి నేర్పిందని తండ్రి చెప్తున్నాడు, అతని కొడుకు గురించి మాట్లాడుకుంటున్నారు, మా వాడి పేరు చెప్పలేదు, మా వాడి పేరు చెప్పలేదు అని చెప్పి ఎవరెవరెవరో వచ్చి గొడవ, సంబంధం లేకుండా. సరే పోనీ, ఇట్లాంటి ఇట్లాంటి ఇష్యూలు అయ్యే టైంలో ఇంకా అల్లు అరవింద్ గారికి ఒక విషయం అర్థమైంది. పలానా వర్గం వాళ్ళు ఎందుకో హర్ట్ అయ్యారు, ప్రత్యక్షంగానో పరోక్షంగానో నేను కారణం అంటున్నారు. నీ వల్ల మేము హర్ట్ అయ్యాం, నీ వల్ల మేము హర్ట్ అయ్యామని. పోనీ నా వల్ల వాళ్ళైతే హర్ట్ అయ్యారుగా, వాళ్ళెవరు? సినీ అభిమానులు. ఒక హీరో ఫ్యాన్స్ ఆ హీరో ఫ్యాన్స్ పక్కన పెట్టేసి సినీ అభిమానులు సినిమాలను చూసే వాళ్ళు అభిమానులు అయ్యారుగా.
అవును.
నేను సినిమాలు తీసేవాడిని, వాళ్ళు సినిమాలు చూసేవాళ్ళు. నేను సినిమాలు తీసే ఆయన పొజిషన్లో ఉన్న వాళ్ళు చూస్తున్నారు. నేనేదో మాట అన్నందుకు వాళ్ళు హర్ట్ అయ్యారు. నాకు వాళ్ళందరూ కావాలి, వాళ్ళందరూ సినిమా అభిమానులు, వాళ్ళు ఉంటేనే మా సినిమాలు బాగుంటాయి.
అవును.
సారీ చెప్పేస్తే పోలా, అంతే. ఒరే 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 తట్టుకోండ్రా, సారీ, నేను నా ఉద్దేశం అది కాదు, నాకు నా అల్లుడు అంటే చాలా, నాకు ఉన్నది ఒకే ఒక అల్లుడు, చిన్నప్పటి నుంచి నేను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, వాడి సినిమాలంటే నాకు చాలా ఇష్టం, వాడి నటన అంటే నాకు ఇష్టం, ఈ చేతుల్లో పెరిగాడు, మీరెవర్రా అలా వాగడానికి, నేను ఆ ఉద్దేశంతో అనలేదని ఒక క్లారిటీ ఇచ్చాడు.
అవును.
మరి అయినా వీళ్ళు సాటిస్ఫై అయ్యారో లేదో మనకి తెలియదు, కానీ పాపం పెద్ద ఆయన చేత అయితే సారీ అయితే చెప్పించుకున్నారు. తప్పేం లేదండి, నువ్వు 100 సార్లు అడిగినా చెప్తాడు అల్లు అరవింద్ గారు. నా వల్ల ఒకరు ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనే మనస్తత్వం ఏంది. నేను తగ్గుతున్నాను, నేను ఎగ్గుతున్నాను అనే ఫీలింగ్ అస్సలు ఉండదు. మొన్న కూడా పుష్ప టైంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా, సంధ్యా ఇష్యూ టైంలో కూడా, మేమేంటి మా కుటుంబం ఏంటనేది మీరు ఎప్పటి నుంచో దగ్గరగా చూస్తున్నారని అందరికీ చెప్పుకున్నాడు. అఫ్కోర్స్ అందరూ చూస్తున్నారు, అందరూ చూస్తూనే పెరిగారు ఆ కుటుంబాన్ని, ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎప్పుడు కూడా ఎలాంటి వివాదం లేదు, అసలు ఉండదు. వివాదాల జోలికి వాళ్ళు కూడా పోరు. చాలా నీట్గా క్యూట్గా ఆయనకు సినిమాలు తీయడమే తెలుసు, ఇంకేమీ తెలియదు వాళ్ళకి, సినిమాలు తీయడమే తెలుసు అంతే. వేరే లాంగ్వేజ్ సినిమాలను ఎత్తుక్కోవడం తెలుసు, వాటిని డబ్ చేసుకుంటే బాగుంటుందా, దర్శకుల కోసం అన్వేషించడం తెలుసు, ఏదైనా సినిమా స్టోరీ బాగా చెప్తాడా, ఎవరిని పెట్టి తీద్దాం, దీన్ని ఎక్కడ తీద్దాం, ఎలా తీద్దాం, ఎంతలో తీద్దాం, ఇంతకు మించి ఇంకా తెలియదమ్మా, మూడో ప్రపంచం తెలియదు. అల్లు అరవింద్ గారు ఓ డాక్టర్ లాగా ఆపరేషన్లు చేయలేడు, ఓ ఇంజనీర్ లాగా బిల్డింగ్లు కట్టలేడు. ఆయన ఒక నిర్మాత, ఆయనకు సినిమాయే తెలుసు, సినిమాలు మాత్రమే తీస్తాడు. సినిమా వల్ల అభిమానుల వల్ల మా సినిమాలు ఆడుతాయి అనేది తెలుసు ఆయనకి. ఆ అభిమానులు ఎందుకో హర్ట్ అయ్యారు, నేను కూడా ఉండక్కర్లా, అల్లు అరవింద్ ఉండక్కర్లా, ఎవరి వల్ల వీళ్ళు హర్ట్ అయ్యారని తెలిసినా కూడా అల్లు అరవింద్ వెళ్ళి వాళ్ళ తరఫున నేను సారీ చెప్తాను, మీరు హర్ట్ అవ్వకండి అంటాడు. ఆ మనస్తత్వం ఆయన. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే సినిమాలు ఉంటాయి అన్న ఫీలింగ్, వాళ్ళు హర్ట్ అవ్వకూడదు. ఇప్పుడు ఈయన దిగొచ్చి సారీ చెప్పినంత మాత్రాన వాళ్ళు ఏదో గెలిచినట్టు కూడా కాదు.